హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to channel Vandana Vivaansh vlogs. So అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వందన ఏం చేస్తున్నాను అనుకుంటున్నాను. సో యాక్చువల్గా మాది వినాయకుడి నిమజ్జనం ఉందన్నమాట. సో దీనికోసం మేము ఒక చిన్న సాంగ్ అయితే మేము నేర్చుకున్నాము. సో దాన్ని అయితే మేము ప్రయోగించబోతున్నాం. దానికోసం వినాయకుడు కూడా ఉంటే బాగుంటుంది. సో వినాయకుడు వేషం వేస్తే బాగుంటుంది కదా చిన్నుగాడికి అనేసి అనుకున్నాను. సో ఖైరతాబాద్ మొత్తం వెతికేసి వచ్చినాను. అక్కడ నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, వినాయకుడు మాస్క్ లాగా దొరుకుతున్నాయంటే. మొత్తం అసలుకి టైం లేకపోయినా సరే కొంచెం టైం తీసుకుని మా వాడిని విసిగించి మరీ వెళ్ళిన. బట్ అక్కడ ఒక్క మాస్క్ లేదు, అన్ని చింపాంజీ మంకీస్ ఇలాంటివి ఉన్నాయి తప్ప అసలైన వినాయకుడిదే లేదనమాట. సో నేనైతే దీన్ని ఇంట్లోనే రెడీ చేశాను. అది కూడా వేస్ట్ పేపర్స్తో, మొత్తం న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, సో ఆ న్యూస్ పేపర్స్ అండ్ టిష్యూ పేపర్స్తోనైతే నేను చిన్నుగాడి ఫేస్ సైజ్ చూసుకుని ఆ సైజ్ ప్రకారం ఈ మాస్క్ అయితే చేశాను. ఎంత బాగుంది కదా, నాకైతే ఎంత నచ్చింది అసలుకి. అండ్ కొంచెం స్టాండర్డ్గా కూడా ఉంది. మళ్ళీ ఒక 3-4 ఇయర్స్ కూడా మనం దీన్ని సేఫ్గా పెడితే ఎప్పటికైనా యూజ్ చేసుకోవచ్చు. అలా ఆ విధంగా సెట్ చేశాను అనమాట. సో ఇయర్స్, మౌత్ అంతా కూడా మొత్తం సెట్ చేసుకొని ఇంకా ఫేస్ కలర్, ఆ పింక్ షేడ్ అలా వేసేసి ఐస్ అవన్నీ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. అఫ్కోర్స్ మనము ఇప్పుడు ప్రింట్ తీసినా కూడా లేకపోతే మనం మాస్క్ తీసుకున్నా కూడా తొండం అనేది, ఇయర్స్ అనేవి ఇంత పెద్దగా అయితే ఉండవు, చిన్నగా వచ్చేస్తాయి. సో అది అంత పర్ఫెక్ట్గా అనిపించదు, ఏదో నామకి వాస్త వేసుకున్నామా లేదా అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇంకా ఇదైతే ఫైనల్ అయిపోయింది. ఇదైతే నాకు బాగా సూట్ అయింది అనిపించింది అనమాట. నాకు నా బొజ్జకి భలే సెట్ అయిపోయింది అనేసి నా మీద నేనే కమెంట్ వేసుకున్నాను. ఎంత క్యూట్గా అనిపిస్తున్నాను కదా అసలుకి వినాయకుడిలాగా. సో ఇది వచ్చేసి ఇంకా చిన్నుగాడికి అయితే పెడతాను. ఫస్ట్ వచ్చేసి ఇంకా పారాని మస్ట్, వినాయకుడికి బాగా అందం తెచ్చేదంటే పారాని ఇంకా తిలకము అన్నది నా ఫీలింగ్ అనమాట. సో ఇంకా వీటికి ఫస్ట్ చేతులకి కాళ్ళకి పారాని పెట్టేసి, యాక్చువల్గా ఈరోజు స్కూల్ కూడా ఉంది, బట్ ఓ 1 అవర్ ముందు తీసుకొచ్చేసాను ఏదో ఒక సొల్లు చెప్పేసి. సో ఇంకా వీడైతే రెడీ అయిపోతే ఇంకా మేమందరం కూడా 8 మెంబర్స్ ఉన్నామన్నమాట ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నామో. సో ఇంకా వీళ్ళందరికీ కూడా శారీస్ కట్టేసి కొప్పులు వేయాలన్నమాట. అది కూడా నా డ్యూటీనే. ఓకే, ఇంకేం చేస్తాం మనం, ఏం చేయలేం కదా అందరూ మన అనుకున్నప్పుడు. సో మనలో కలిసి ఉండాలి, మన అందరు బాగా కనిపించాలి అనేసి అనుకుంటాను కాబట్టి. సో ఓకే, ఇంకా వీడిది అయిపోతే, వీడిది ఒక పని అయిపోతే అందరికీ కలిపి ఇంకా అందరికీ కూడా రెడీ చేసేసి శారీ కూడా ధోతి స్టైల్లో అనుకుంటున్నాం అనమాట. సో పర్ఫెక్ట్గా అవ్వాలి అనేసి అనుకుంటున్నాము. సో మా వీడు చూడండి, ఇల్లు మా మమ్మీ పాపం రోజుకి 5-6 సార్లు క్లీన్ చేస్తుంది, అయినా సరే ఈ ఇంటి సిచ్యువేషన్ మాత్రం ఇదే విధంగా ఉంటుంది. ఇంకా మా మమ్మీ అంటది, వీడు స్కూల్కి వెళ్ళే వరకు ఇంటి సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉంటుంది, మన ఇల్లు మాత్రం నీట్ కాదంటది. ఎంత నీట్ పెట్టు మళ్ళీ 1 మినిట్లో అది ఎలా ఉంది అలా అయిపోతుంది అనమాట. ఇంకా చేసి చేసి మాకే విసుగొచ్చేసి ఇల్లు సదరడమే మానేసుకున్నాము. సో మా ఇంట్లోనే వీడు ఇలా ఉన్నాడా లేకపోతే అందరి ఇల్లు ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇదే సిచ్యువేషన్ అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. సో అదైతే జరుగుతుంది అనమాట. ఇంకా నేను నా దగ్గర ఉన్న జ్యువెలరీ వేసేసాను. అలాగే చీరతో నేను పంచగట్టాను అనమాట. సో చీరతో పంచగట్టేసి ఇంకా పైన కండువాకి అంతా మామూలుగా టవల్ వేస్తే అంత బాగుండదు కాబట్టి సో నా దగ్గర ఉన్న చున్నీని అయితే వేసేసాను అనమాట. వేసేసి ఇంకా నేనైతే వినాయకుడిది మాస్క్ అయితే పెడుతున్నాను. సేమ్ అచ్చం వినాయకుడిలాగే అనిపించాడు. నేను మీకు ఫుల్ వీడియోలో కూడా వాడికి ఐస్ కనిపిస్తున్నాయి లేదా ఒకసారి రీచెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే హోల్స్ మరీ చిన్నగా అయిపోయినాయి. మరీ ఒక ఎక్కువ పెద్దగా పెట్టేసినా కూడా నేను ఐస్ చిన్నగా డ్రా చేశాను కాబట్టి మరీ ఎక్కువ పెద్ద పెట్టినా కూడా అంత బాగుండదు. సో కనిపిస్తున్నాయా లేదా మళ్ళీ ఒకసారి రీచెక్ అయితే చేసుకున్నాను. వెనకాల ముందు అంతా కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేసి అయితే చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మనము ఒక్క పని చేస్తే ఇక్కడ ఆల్రెడీ మనకు ముందే మంచి పేరుందనమాట. సో వందన అయితే ఇలా చేస్తుంది అలా చేస్తుందని. సో ఆ పేరుని పోగొట్టుకోదలుచుకోలేదు కాబట్టి ఇంకా కిరీటం కూడా నార్మల్గా చేసేసి ఇంకా మా వారు కూడా ఇంకోసారి సెట్ చేసి చూసుకుంటున్నారు అనమాట. ఎలా ఉంది ఏంటి అనేసి, నీట్గా ఉందా లేకపోతే ఏమైనా ఓడేలా ఉందా అని రీచెక్ అయితే చేసుకుంటున్నారు అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇదైతే రెడీ అయిపోయాడు, వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు. ఇంకా బ్యాలెన్స్ వచ్చేసి మేము రెడీ అవ్వాల్సింది బ్యాలెన్స్ ఉందన్నమాట. వీడు చూడండి ఆశీర్వదిస్తున్నప్పుడే అందరికీ కిందకి వెళ్ళేసి చింటబాకు డమ్ డమ్ అనేసి అంటాడంట. సో మామూలుగా ఇంకా వెనకాల మేము ఎలాస్టిక్ వేయకుండా ఇలా రబ్బర్ బ్యాండ్స్తో ఫిక్స్ చేసేసుకున్నాం అనమాట. మళ్ళీ ఎలాస్టిక్స్ వేరే దగ్గర తీసుకొని కొని అలా కాకుండా మాకు ఇంట్లో ఉన్న వాటితోనే యాక్చువల్గా రెడీ అయితే చేసాము. అంత ఇంత మంచిగా చేసుకొని వచ్చి నాకు ఎప్పుడు వెలుగుతుంది అంటే మనకు ఒకటి అందనప్పుడు దాని తర్వాత బల్బు వెలుగుతుంది అనమాట. నాకు అదే అయింది. అనవసరంగా నేను కూకట్పల్లి టు ఖైరతాబాద్ వెళ్ళేసి ఒక 2 అవర్స్ టైం తీసుకొని ఆ ట్రాఫిక్లో డ్రైవ్ చేసుకుంటూ బుజ్జిగాడిని తీసుకొనేసి మా వారితో అసలు చాలా ట్రబుల్ అయ్యి అయితే వెళ్ళాను. అక్కడ వెళ్ళేసాక అప్పుడు నాకు బుర్ర వెలిగిందనమాట. ఎందుకు నాకు వచ్చు కదా, ఇలా చేసుకుంటే సెట్ అవుతుందిలే, సెట్ అవ్వకపోయినా ఎలాగైనా సరే దాన్ని సెట్ చేసుకుంటాను అని అప్పుడు నాకు బుర్ర వెలిగిందనమాట. అంతవరకు కూడా నాకు ఇంత చక్కగా వర్క్ వస్తుంది, మరి చేసుకుందాము ఇంట్లో అంత దూరం ఎందుకు వెళ్ళడం, ఇలాంటివి ఏవీ లేవు మనకి, అన్నీ ఏదో ఒకటి దెబ్బ తాకితే కానీ ఏదైనా తెలియదు అంటారు చూడండి, అదే జరిగిందనమాట. ఇప్పుడు కూడా అయినా నా లైఫ్లో ప్రతిసారి కూడా ఏదో ఒకటి మిస్టేక్ చేశాకే నేను దాని నుంచి మళ్ళీ దాని జోలికి వెళ్ళకుండా దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలో అది నాకు బాగా తెలిసొచ్చింది. అది కూడా నాకు 2020 నుండి బాగా తెలిసొచ్చింది అనమాట. సో ఇంకా అప్పటి నుండి ఇదా సెట్ చేసేసుకుంటున్నాను అన్నీ. ఇంకా కిందకైతే వెళ్ళిపోయాం. వీడైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు, నన్ను వదిలేసారు. ఇంకా వెనకాల చూస్తున్నారు కదా ఎల్లో కలర్ శారీస్, వాళ్ళందరూ కూడా ధోతి వేసేసి కొప్పులు వేసేసి అన్నీ ఫిక్స్ అయితే చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఏం పర్ఫామ్ చేసాము అదంతా కూడా నేను మీకు క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. యాక్చువల్గా ఎంత బాగా జరిగిందంటే నిమజ్జనము చాలా సూపర్ సూపర్ సూపర్గా అయితే అయిపోయింది అనమాట. ఇంకా దక్ష కూడా వీడిని మధ్యాహ్నం పడుకోబెట్టేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాడు. ఇంకా వాళ్ళ మామయ్యతో గణేషుడితో ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా వీడు కూడా కొంచెం డాన్స్ వేస్తాడేమో అనుకున్నాను, బట్ నిమజ్జనం టైంకి అసలు డాన్స్ వేయలేదు. సరేలే ఇంకా ఆ మాత్రం పిల్లలు కష్టం కదా, మనం వాళ్ళని ఫోర్స్ కూడా చేయలేం కాబట్టి. సో ఈ రోజుకైతే వినాయకుడిని అయితే ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఎలా ఉందో నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వినాయకుడు మాస్క్ నేను use and throw I mean waste news పేపర్తో అయితే చేశాను కదా. సో ప్లీజ్ నా హార్డ్ వర్క్కైనా నా వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేసి కొంచెం బాగుందో లేదో కమెంట్ చేయండి. సో that నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ కమెంట్సే కదా నాకు హ్యాపీనెస్ ఇచ్చేది. సో ఫ్రెండ్స్ ఈ రోజుకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి. Thank you for watching.